హాయ్, హలో, ఓరుగల్లు పోరు బిడ్డలకి స్వాగతం, సుస్వాగతం. మీలో ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా ఉమ్మడి వరంగల్ జిల్లా వారు ఉంటే దయచేసి నాకు ఒక వాట్సాప్ మెసేజ్ మీ వివరాలు పెట్టి ఒక మిస్డ్ కాల్ ఇవ్వండి, నేను మీకు వెనక్కి కాల్ బ్యాక్ చేస్తాను. వరంగల్లు, హనుమకొండ, మహబూబాబాద్ జిల్లా, జనగామ, ములుగు, ఆచార్య జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ఈ 6 జిల్లాల వారు ఎక్కడ ఉన్నా ఈ రాష్ట్రంలో, హైదరాబాదులో, ఇతర రాష్ట్రాల్లో, వేరే దేశాల్లో ఉన్నా మీ పేరు వివరాలు వాట్సాప్లో పెట్టి I am from Warangal అని పెట్టి వరంగల్లో ఇప్పుడున్న ఏ జిల్లా, ఏ మండలము, ఏ గ్రామము, మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు, ఏం పని చేస్తున్నారు, మీ వయసు ఎంతో నాకు ఒక్కసారి రిప్లై ఇవ్వండి మిత్రులారా. నేను ఈ ఓరుగల్లులో ఉన్న ఈ ఉమ్మడి ఓరుగల్లు మొత్తం నేను నా జీవిత భాగస్వామి బైకు పైన అన్ని మండలాలకి ప్రయాణం చేయాలని ఈ వేసవి సెలవుల్లో ఒక చక్కటి ప్రణాళిక వేసుకున్నాము. మరి ఎవరెవరు మమ్మల్ని ఆహ్వానిస్తున్నారో మేము మీ ఇంటికి వస్తూ అలా అందరినీ కలుస్తూ పలకరిస్తూ జిల్లా వ్యాప్తంగా పర్యటన చేయాలనుకుంటున్నాము. ఈ క్రమంలో నాకు ఆల్రెడీ పరిచయం ఉన్న వాళ్ళైనా, ఎంఎన్ఎస్లో సభ్యులైనా, ఆవిర్భావ సభ నుంచి ఓరుగల్లు గ్రేటర్ వరంగల్ సమావేశం నుంచి మొదలుకొంటే అనేక పెళ్లిళ్ళు, సభలు, సమావేశాలు, శిక్షణా తరగతులు, ప్రత్యేక వర్క్షాప్లు అన్నింటిలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా రిప్లై ఇవ్వండి. ఎందుకంటే స్పందించే వారు ఎవరో నేను చక్కగా ఇలా రిజిస్టర్లో రాసుకుంటున్నాను. ఒక్కో జిల్లాలో ఒక్కో వివరాలు రాసుకొని ఈ రిజిస్టర్ నిండా ఓరుగల్లు నుంచి నేను కలవాల్సిన వారందరి పేర్లు రాసుకుంటున్నాను. మరి మీరు ఓరుగల్లులో ఏ జిల్లానో మీ పేరు వివరాలు వాట్సాప్ పెట్టి నాకు ఒక మిస్డ్ కాల్ ఇవ్వడం మర్చిపోకండి. ఆల్రెడీ వరంగల్లు, హనుమకొండ 2 జిల్లాలకి కొంతవరకు నిర్మాణం పూర్తి చేశాము. ఇప్పుడు ములుగు జిల్లాకి, ప్రొఫెసర్ ఆచార్య జయశంకర్ భూపాలపల్లి జిల్లాకి, మహిబాద్ జిల్లాకి, జనగామ జిల్లాకి కూడా పూర్తి స్థాయిలో జిల్లా కమిటీలు, మండల కమిటీలు వేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి వరంగల్లు, హనుమకొండ ఈ 6 జిల్లాల వాళ్ళు నాతో కమ్యూనికేట్ కావాలని కోరుతున్నాం. ఎవరిని బతిమిలాడట్లేదు, బలవంత పెట్టట్లేదు. మీకు మీరుగా మా మండలంలో, మా గ్రామంలో, మా ప్రాంతంలో మూఢనమ్మకాలు నమ్మని వ్యక్తిని నేను, ఇవి పోవాలని కోరుకుంటున్న వ్యక్తిని అని మీరు అనుకుంటే చాలు, నాకు ఒక మిస్డ్ కాల్ ఇవ్వండి. అసలు ఎంతమంది ఉన్నారు ఈ వరంగల్, హనుమకొండ, ములుగు, అలాగే భూపాలపల్లి, జనగామ, మైబాద్ జిల్లాల్లో ఒక పరిశీలన చేద్దాం. అఫ్కోర్స్ ఎంతో మంది పెద్ద పెద్ద ఉద్దండ పిండాలు ఉండి ఉండొచ్చు, గతంలో ఘనమైన కార్యక్రమాలు చేసి ఉండొచ్చు, సమాజంలో వాళ్ళదైన పాత్ర పోషించి ఉండవచ్చు, వివిధ సంఘాల్లో వాళ్ళు నాయకులు అయి ఉండవచ్చు. వారందరికీ కృతజ్ఞతలు, అభినందనలు. వాళ్ళ అనుభవము, వాళ్ళ జ్ఞాపకాలు, వాళ్ళు చేసిన పోరాటాల స్ఫూర్తితో మనం ప్రత్యామ్నాయ సంస్కృతి కోసం నాస్తికులను, హేతువాదులని, దేవుళ్ళను నమ్మని అంబేద్కరిస్టులని, దేవుళ్ళను నమ్మని కమ్యూనిస్టులని, దేవుళ్ళను నమ్మని బుద్ధిస్టులని, దేవుళ్ళను నమ్మని మానవవాదులందరినీ ఏకం చేసుకొని మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని ఈ 6 జిల్లాల్లో నిర్మించబోతున్నాం. మరి అందరి ఇళ్లలోకి రావాలనుకుంటున్నాను, లేదా కొంతమంది అడ్రస్ ఇచ్చేసి ఆ మండలం వాళ్ళు, ఆ ప్రాంతం వాళ్ళు అక్కడికి రమ్మని చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఈ వేసవిలో హాయిగా ఏసీ వేసుకొని ఇంట్లో ఉండకుండా పల్లెల్లోకి, ప్రజల్లోకి వెళ్ళాలని నేను నా జీవిత భాగస్వామి నిర్ణయం తీసుకున్నాం. మరి మాతో కలిసి వచ్చేవారు, మమ్మల్ని అభినందించేవారు, మాతో సహకరించేవారు, మా శ్రేయోభిలాషులు, మిత్రులు అందరూ కూడా రెస్పాండ్ కావాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. నాకు వరంగల్, హన్మకొండలో కొంతమంది ఉన్నారు, కానీ మిగతా జిల్లాల్లో నుంచి ఎక్కువ మంది లేరు. కాబట్టి మీరందరూ స్పందిస్తారని, ఈ వీడియో చూస్తున్న మిత్రులందరూ మీ ఓరుగల్లు, ఉమ్మడి వరంగల్ ప్రాంతం వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయాలని కోరుతున్నాను. మర్చిపోకండి, ఇదే యూట్యూబ్ ఛానల్లో ఎవరెవరిని కలిశాను, ఎక్కడ కలిశాను, అక్కడున్న ప్రాంతీయ సమస్యలు ఏంటి, అక్కడున్న మూఢనమ్మకాల సమస్యలు ఏంటి, వాళ్ళు అక్కడ ఏ విధంగా ఎదుర్కొన్నారు, కులాంతర వివాహాలు ఎలా చేసుకున్నారు, ఎలాంటి ఫైట్ చేసుకున్నారు, ఇవన్నీ కూడా నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తాను. ఈ సమ్మర్ని జ్ఞానంతో, విజ్ఞానంతో, నూతన విషయాలతో, కొత్త పరిచయాలతో నింపుకుందామని ఈ సందర్భంగా కోరుతూ, సమ్మర్లో వీలైనన్ని జాగ్రత్తలు తీసుకోండి, ఎక్కువ వాటర్ తాగండి, నీడకే ఉండడానికి ప్రయత్నించండి, ప్రయాణాలు తగ్గించండి, బయటకు వెళ్తే గొడుగు పట్టుకోండి, ఎంబడి వాటర్ బాటిల్ పట్టుకోండి, జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతూ నేను మీ డాక్టర్ Bairi Naresh ఓరుగల్లు బిడ్డల నుంచి ఒక మిస్డ్ కాలు, వాట్సాప్లో వివరాలు పంపుతారని ఆశిస్తూ thank you, thank you so much.